హాయ్ అండి, అందరికీ నమస్కారం. Recall VP, Exceed, Buchel Touch, Bio R 303 plus ఈ మందులన్నీ మా బంతి పూల తోటకి గ్రోత్ రావడానికి, ముడతపోవడానికి అయితే తెచ్చుకున్నాము.
ఇదైతే కొత్తగా ఉంది. బయో R303+ అంట. ఇలాంటివన్నీ అయితే ఇచ్చారు.
బేతమంగళం నుండి అయితే తెచ్చుకున్నామండి. మా చుట్టుపక్కల వాళ్ళందరూ అక్కడ నుండే తెచ్చుకుంటారు. అక్కడ మందులు బాగా పనిచేస్తాయని అందరి నమ్మకం. బాగానే పనిచేస్తాయండి. రేట్ కూడా తక్కువగానే ఉంటుంది. మాకు ఈ చుట్టుపక్కల దొరికేదానికంటే బేతమంగళంకి వెళ్ళామంటే అక్కడ తక్కువ రేట్ అయితే దొరుకుతుంది. మందులు కూడా బాగుంటాయి. మా మందులకు మొత్తం 2 బిల్లులుగా వేసి ఇచ్చారండి. ఒకటి 880, ఒకటి 300. అన్ని పౌడర్లే, చిన్న చిన్న డబ్బాలు మాత్రం ఆయిల్స్ అండి. వాటిని అంతా కలుపుకుంటున్నాడు. కలుపుకున్న తర్వాత ఆ కవర్లు డబ్బాలు అంతా మందుల కవర్లని వేసి మూట అయితే కట్టేసి ఒక ప్లేస్లో పెట్టుకుంటామండి. తర్వాత వాటిని ప్లాస్టిక్ సామాన్లు పనికొచ్చే ప్లాస్టిక్ సామాన్లుగా వాడుకుంటాము. లేక మిగతా అంతా కాల్ చేస్తామండి. చిన్నగా 100 లీటర్లు మాత్రమే సరిపోయేంత తెచ్చుకున్నాడు. మరి చిన్న చిన్న మొక్కలు కాబట్టి సరిపోతాయి. అన్నిటిని ఒక డబ్బాలోకి వేసుకొని అయితే కలుపుకుంటాడు. ఆ తర్వాత హ్యాండ్ పంపులకు అయితే నీళ్ళు పోసుకొని ఇది కొంచెం కొంచెంగా వేసుకుంటాడండి. ఒక కొలత అయితే పెట్టుకుంటారు. మా ఆయన ఒకడే ముందైతే కొట్టుకుంటాడండి. నేనైతే తప్పని పరిస్థితిలో అయితే హెల్ప్ చేయడానికి అయితే వెళ్తాను. ఎందుకంటే నాకు టైలరింగ్ వర్క్ ఉంటుందండి, బట్టలు కుడతాను. ఇంట్లో వర్క్ ఉంటుంది కాబట్టి నేనైతే వెళ్ళనండి. మా ఆయన ఒక్కడైతే మందులు కొట్టుకుంటాడు. మాదైతే ట్రాక్టర్ ఉంది. ఆ ట్రాక్టర్లో పెద్ద చెట్లు అయినప్పుడు మాత్రం కొట్టుకుంటాము. చిన్న చిన్న మొక్కలకి ఎక్కువ ఫోర్స్గా వస్తుంది కాబట్టి కొట్టడానికి అవ్వదు. అందుకే హ్యాండ్ పంపులు అయితే కొడుతున్నాడు. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.